విధి ఆడిన వింత నాటకంలో ఇద్దరు చిన్నారుల పరిస్థితి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. కుటుంబ కలహాలతో నాడు తల్లి పిల్లలను విడిచిపెట్టి వెళ్తే నేడు అనారోగ్యంతో తండ్రి కానరాని లోకాలకు వెళ్ళాడు. దీంతో అభంశుభని తెలియని ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారిపోయి ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. చిట్టి పొట్టి మాటలతో ఆడుతూ పాడుతూ పాఠశాలకు వెళ్లవలసిన వయసులో తల్లి తండ్రి తోడు లేక తమను ఆదుకుని చదువు కోసం ఆర్థిక సహాయం చేయాలని వేడుకుంటున్న చిన్నారులపై ప్రత్యేక కథనం. ఒక్కసారి మీరు ఈ చిన్నారి మాటలను వినండి.
పేరు వర్షిణి, తమ్ముడి పేరు అశ్విత్, మా డాడీ పేరు తిరుపతి. మా డాడీకి హెల్త్ మంచిగా లేక చనిపోయిండు. మేము అనాథలం అయినాం. మా అమ్మ పోయి 2 సంవత్సరాలు అయి మా నాన్న చూసుకున్నాడు. ఇప్పుడు నాన్న కూడా లేకుండా అయిండు. మమ్మల్ని ఎవరు చూసుకోవాలి? అందరూ నాకు సాయం చేస్తే నేను బాగుపడతా. సాయం చేయండి. అందరికీ ధన్యవాదాలుగా కోరుకుంటున్నా.
చూసారా ఈ చిన్నారి బాధను? ఆడుతూ పాడుతూ పాఠశాలకు వెళ్ళవలసిన సమయంలో తనతో పాటు తన తమ్ముడిని ఆదుకోవాలని ఎంతలా వేడుకుంటుందో. వివరాల్లోకి వెళ్తే ఈ చిన్నారులిద్దరిది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం మారేడుపల్లి గ్రామం. బిట్టుకు తిరుపతి లక్ష్మి దంపతుల సంతానమే ఈ ఇద్దరు చిన్నారులు. అందులో కుమార్తె వర్షిణి 5వ తరగతి చదువుతుండగా కుమారుడు అశ్విత్ 1వ తరగతి. అదే గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ఇక ఇప్పటి వరకు బాగానే ఉంది. విధి ఆడిన వింత నాటకంలో ఇద్దరు చిన్నారులు తల్లిదండ్రిని కోల్పోయి అనాథలుగా మారిన దుస్థితి ఏర్పడింది. కుటుంబ కలహాలతో 2 సంవత్సరాల క్రితం తల్లి ఇద్దరు పిల్లలను వదిలేసి వేరే చోటుకు వెళ్లిపోయింది. దీంతో అప్పటికే అంగవైకల్యంతో బాధపడుతున్న తండ్రి తిరుపతి ఆటో డ్రైవర్ గా పనిచేస్తూ పిల్లలను పోషించుకుంటూ జీవిస్తున్నాడు. గత కొంతకాలంగా అనారోగ్యం బారిన పడిన తిరుపతి 5 రోజుల క్రితం తీవ్ర అవస్థకు గురై ఆసుపత్రి తరలిస్తుండగా మృతి చెందాడు. తల్లి దూరంగా ఉండి తండ్రి కానరాని లోకాలకు వెళ్లిపోవడంతో ఇద్దరు చిన్నారుల భవిష్యత్తు దిక్కుతోచని పరిస్థితిలో పడింది. ప్రస్తుతం చిన్నారుల ఆలన పాలన తిరుపతి సోదరిమణులు చూస్తుండగా ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నారు. అనాథలుగా మారిన ఇద్దరు చిన్నారులకు తమ వంతు సహాయంగా గ్రామస్తులు చేయూత అనే వాట్సాప్ గ్రూప్ ద్వారా సుమారు 20,000కు పైగా డబ్బులను ఇప్పటి వరకు పోగు చేసి వారికి అందించేందుకు సిద్ధమవుతున్నారు. అనాథలుగా మారిన చిన్నారులపై ప్రభుత్వం దృష్టి సారించి వారి చదువులకు సాయం చేసి ఆదుకోవాలని గ్రామస్తులు, బంధువులు వేడుకుంటున్నారు.
మా మామ పేరు తిరుపతి. ఈ చాలా రోజులు వస్తుంది ఈయన అనారోగ్యంతో బాధపడి చనిపోయాడు. ఈ పిల్లలు అనాథలయ్యారు.
వికలాంగులు. మేమే చూసు
వీళ్ళకు ప్రభుత్వం కూడా ఏదో రకంగా సాయం చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది. వాళ్ళ భార్య కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయింది, గత 2 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి వీళ్ళు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి చూసుకుంటున్నారు.
మేమే చూసుకున్నాం. మేము
ఇక ఆయన మొన్నదాకా మంచిగా రాటిడు చేసి వీళ్ళిద్దరు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి ఆ దవాఖాన పొంటి ఉండడం జరిగింది.
దవాఖానకు
కాకపోతే ఏంటంటే ఆయన ఇక బతుకుతారు కానీ ఒక చిన్న ఆశ ఉండేది. కానీ ఇక తండ్రి కోసం ఆయన ఇక తల్లిదండ్రులు కానీ పాప ఆయన ఇక బతకలేదు.
పిల్లల
ప్రభుత్వం నుంచి వీళ్ళకి ఏమైనా సాయం కావాలని కోరుకుంటాను. వీళ్ళ చదువులకు అయినా దేనికైనా వీళ్ళకి ఆధారం లేదు, భూమి లేదు, మాకు వీళ్ళకి జాగలేదు, ఏం లేదు. వీళ్ళు ఇంకా అప్పులు చేసి వాళ్ళ భార్య కూడా వీళ్ళ ఆలన పాలన చూడకుండా చేయకుండా వీళ్ళని కథం వదిలేసి వెళ్ళిపోయింది.
వదిలేసిపోయింది.
ఏదైనా కొంచెం సాయం చేస్తారని కొంచెం మాకు.
భూమి లేదు.